ఇస్తామో ఇది కూడా అంతే. మిగతా ప్రాసెస్ అంతా డాక్టర్ చూసుకుంటాడు. నీకు సరిగ్గా అర్థం కాలేదు అనుకుంటా, మళ్ళీ ఫస్ట్ చెప్పనా?
నాకు అర్థమైంది. దుబాయ్లో ఒక ఆవిడుంది. ఆవిడకి పెళ్లి చేసుకునే తీరిక లేదు, పిల్లల్ని కనే ఓపిక లేదు. అందుకని సరోగసి ద్వారా పిల్లల్ని కనాలనుకుంటుంది. తన ప్రెగ్నెన్సీ క్యారీ చేయడానికి అక్కడ ఒక అమ్మాయి రెడీగా ఉంది. ఆ కేసుకి నన్ను స్పర్మ్ డొనేట్ చేయమంటున్నావు. ఇప్పటికే పదిసార్లు చెప్పావురా బాబు.
అలా అనకురా, పాపం ఆవిడ కూడా పిల్లలు పుట్టడానికి ఏదో ప్రాబ్లం ఉందంట. ఏదో రకంగా ఓ బిడ్డకు తల్లవాలనుకుంటుంది. నీ వల్ల మంచిగా జరుగుతుంది.
నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ నేను చేయను, అస్సలు చేయనురా.
రే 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 అలా అనకురా, నీ మీద నమ్మకంతో అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు రా. చెప్పా కదరా, ఆ ఏదో కోటిగడికి షూరిటీ సంతకం పెట్టాను, ఆడబా అయిపోయి పెట్టేశాడు, నేను ఇరుక్కుపోయాను.
అరే నీకు మా నాన్న సంగతి తెలుసు కదరా.
అరే నీకు మా ఆవిడ సంగతి తెలుసు కదరా, కోసి కూరొండుద్ది.
అంత భయం ఉన్నోడివి సంతకం ఎందుకు పెట్టావురా?
కావాలని పెట్టలేదురా. ఆడో రెండు పెగ్గులేసి ముస్తఫా ముస్తఫా అని అడిగాడు. నేను నాలుగేసి don't worry Mustafa అని సంతకం పెట్టేశాను. ఎక్కింది దిగేలోపు ప్రేమదేశం దివాళా తీస్తుంది.
ఇప్పుడు నేను కూడా ముస్తఫా ముస్తఫా అంటా, నువ్వు వెళ్ళిచ్చే.
అలా ఎవడు పడితే వాడు ఇవ్వకూడదురా. దానికి family history, colour, height, cat అంటూ బోల్డ్ లెక్కలుంటారా.
సరే మరి పోనీ ఎవరినన్నా చూద్దాం.
రే మనం సపోర్ట్ చేసేది ఓ ఇల్లీగల్ సరోగసి కేసుని, బయట వాళ్ళు నమ్మలేం. ఈ మ్యాటర్ కనుక లీక్ అయిందనుకో ఇద్దరిని బొక్కలో ఎత్తారు.
మళ్ళీ ఇందులో ఇల్లీగల్ ఏంట్రా?
మళ్ళీ ఇందులో ఇల్లీగల్ ఏంట్రా? మరీ అంత భయపడాల్సింది ఏం లేదురా, నేను చూసుకుంటాగా.
పోనీ
పోనీ లేదు కానీ లేదురా, నువ్వు నా కోసం చేస్తున్నావు అంతే.
సమస్య లేదురా, నేను రాను రాను రాను.
అరే నీకు దండం పెడతారా ప్లీజ్.
అర్రే
అరే ఎందుకు పుట్టారు సార్, డెబ్బై ఏళ్ళ ముసలావిడికి పుట్టించాం సార్. ఇప్పుడు పద్ధతులన్నీ మారిపోయాయి సార్.
Hi sir.
Sir సిటీలో అద్దె కొంప దొరకడం కన్నా అద్దె గర్భం దొరకడం ఈజీ. ఆ మనమే మాట్లాడక్కర్లేదు సార్, అన్ని డబ్బులే మాట్లాడతాయి. ఓకే నమస్తే.
నమస్తే సార్. ఇదే సార్ అని చెప్పింది
అన్నీ మనం అనుకున్న క్వాలిటీస్ ఉన్నాయి కదా.
సార్. మొత్తం ఎంక్వైరీ చేయించా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి నేకెడ్ బాడీ మెజర్మెంట్స్ వరకు మొత్తం మనకు కావాల్సినట్టే ఉన్నాయి.
ఇదిగో ఈ అమ్మాయి కూడా ప్రెగ్నెన్సీ క్యారీ చేయడానికి రెడీగా ఉంది. ఫార్మాలిటీగా ఈ డాక్యుమెంట్ మీద సైన్ పెట్టేస్తే ఇదిగోమ్మా. ఇందులో అంత ఆలోచించడానికి ఏం లేదు. ఫర్దర్గా ఫ్యూచర్లో మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి చిన్న జాగ్రత్త అంతే.
సార్ మరి ఆ మిగిలిన అమౌంట్?
ఇది అది నేను చూస్తానమ్మా, నేను సెట్ చేస్తాను. నువ్వు పంచి, నువ్వు బయట వెయిట్ చేయి, నేను మళ్ళీ పిలుస్తాను.
అలాగేనండి.
పెట్రా
సంతకం పెట్టడానికి మరీ అంత భయపడిపోతావంటాయి బాబు. తొమ్మిది నెలలు ప్రెగ్నెన్సీ క్యారీ చేయడానికి అమ్మాయి ఒప్పుకుంది. నువ్వు రెండు నిమిషాల పనికి ఊరికే పెట్టే.
శాంతకమ్మ గారు పెట్టి
బుక్సా వీడియోసా?
ఈ జనరేషన్లో బుక్స్ ఎవరు చూస్తున్నారమ్మా, అన్ని వీడియోసే. బాబు దగ్గర ఉంటాయిలే.
అంటే మా వాడు ఈ జనరేషన్ వాడు కాదు సార్, బుక్సే పెట్టరేమో.
బాబు నువ్వు లోపలికి వెళ్ళమ్మా, డబ్బా తీసుకుని వెళ్ళు.
జాగ్రత్త, టేక్ టైమా. డబ్బలో కొట్టు డబ్బా.
క్యారెక్టర్ విషయంలో కూడా మంచి క్వాలిటీ ఉన్నోడిని తీసుకొచ్చావు కదయ్యా.
Swathi Muthyam sir.
చాలా పెద్ద ప్రాబ్లంలో పడ్డామండి మనం. మీరే ఎలాగైనా.
ప్రాబ్లం ఏంటండి? అసలు ఏమైందో క్లియర్గా చెప్పండి. ఎవరికైనా తెలిసిపోయి పోలీస్ కేసు అది
ఆహాహా, అదేం లేదండి. తొమ్మిది నెలల తర్వాత ఆ దుబాయ్ ఆవిడ వచ్చి బేబీని తీసుకువెళ్ళాలి కదండి. ఆవిడేమో రాలేదు. ప్రతి నెల వచ్చే నెల వస్తుంది, వచ్చే నెల వస్తుంది అని ఆరు నెలలు ఇలాగే గడిపేశారు. నాకెందుకో డౌట్ వచ్చి ఆ డాక్టర్ని గట్టిగా అడిగితే ఆ దుబాయ్ ఆవిడ యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది అన్నారు. మీరేం కంగారు పడకండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కాంటాక్ట్ అవుతున్నాము, ఎలాగైనా బేబీని పంపించేస్తాము, మీరేం వర్రీ కాకండి అని అంటున్నారు. కానీ అలా అంటూనే ఇప్పటిదాకా బేబీని నా దగ్గరే ఉంచేశారు. మా హస్బెండ్ కువైట్లో జాబ్ చేస్తారండి. ఆయనకి అసలు ఈ విషయమే తెలీదు.
ఇది ఆ దుబాయ్ ఆవిడ చనిపోయిన విషయం.
చచ్చా, నేను ఈ సరోగసీకి ఒప్పుకున్న విషయం. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చి నన్ను కూడా కువైట్ తీసుకెళ్ళిపోతాను అని అంటున్నారు. వీసా అంతా కూడా ప్రాసెస్ అయిపోయింది. ఈ పరిస్థితిలో బాబునేం చేయాలో తెలియక.
ఇదిగోండి మీ అబ్బాయి ఏడ్చేడ్చి పడుకుని పోయాడు. జాగ్రత్త.
ఈ బాబు,
ఈ బాబు ఆ బాబే. ప్లీజ్ అండి, మీరే ఎలాగైనా
ఒక్క నిమిషం అండి. గోవిందు, ఆఫీస్లో ఎవరు లేరు కదా?
ఇప్పుడైతే ఎవరు లేరండి, ఈవో గారు వస్తానని చెప్పారు. మరి.
సరే, ఆయన వస్తే నాకు చెప్పు. మీరు రండి, మనం ఆ రూమ్లో కూర్చుందాం. కూర్చోండి. అసలు ఇప్పుడు చెప్పండి, ఎందుకు వచ్చారు నా దగ్గరికి?
ఈ బాబుని మీకు ఇచ్చి వెళ్దామని.
నాకా? నాకెలా ఇస్తారండి?
చూడండి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన ఇద్దరం ఈ బాబుకి పేరెంట్స్.
అయితే అలా ఎలా ఇస్తారండి? ఇది కరెక్ట్ కాదండి.
ఇన్నాళ్ళు ఏం చేయాలో తెలియక అయోమయంగా గడిపేశానండి. కానీ ఇప్పుడు నేను మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ప్లీజ్ అర్థం చేసుకోండి, బాబుని అక్కడికి తీసుకెళ్ళలేను. ఆయనకు తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లం నాకు కూడా అవుతుందండి. రాత్రికి నా పెళ్ళి. ఇప్పుడు ఇదంతా తెలిస్తే ఇంకేమైనా ఉందా? తప్పండి. మీరేదైనా డాక్టర్తో తెలుసుకోండి, నాకు సంబంధం లేదు.
అదేదో మీరే చూసుకోవచ్చు కదండి, నా వల్ల అస్సలు కావడం లేదు. బాబుని ఇక్కడే వదిలేసి వెళ్తాను. నేను ఇంకా చూసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి.
మీరు ఆగండి, మీరు ఆగండి, నేను మా వాడికి ఫోన్ చేస్తాను, మీరు ఆగండి.
నా మీద ఏంటి?
మ్యాచింగ్ ఉండాలి కదండి.
అరే
అరే ఏం తెలవదు. సరే, ఆ,
అరే బాలా, నీకే కాల్ చేద్దాం అనుకున్నాను రా. నీ పెళ్లి పేరు చెప్పి మావిడ తెగ షాపింగ్ చేస్తుంది, బిల్లు మాత్రం నువ్వే ఇవ్వాలి చెప్తున్నా.
ఈ డిజైన్లో ఈ కలరు
అరే నువ్వు కనపడాలే కానీ చాలా గట్టిగా ఇస్తారా నీకు.
ఏమైంది?
అదే ఆ దుబాయ్ శైలజ హాస్పిటల్, ఆ దుబాయ్ ఆవిడ చచ్చిపోయిందంట్రా.
అది
చచ్చిపోయిందా?
ఎవరు చచ్చిపోయింది?
వాళ్ళ ఇంట్లో బర్రెలే కానీ
ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి ఎవరు రియాక్ట్ అవ్వట్లేదని పిల్ల నాకు ఇవ్వాలనుకుంటుంది.
అరే అలా కుదురుద్ది? నువ్వు ఒప్పుకోకు, పోలీస్ కేసు పెడతాను చెప్పు.
అరే బుర్రుండే మాట్లాడుతున్నావా? ఇది ఇల్లీగల్, తెలిస్తే బొక్కలో వేస్తారని నువ్వే కదరా చెప్పావు.
నేను
ఏమండి, ఈ కలర్ బాగుందా ఈ కలర్ బాగుందా నాకు?
నీ స్కిన్ టోన్కి ఏదైనా బాగుంటుంది.
అవునా? అయితే రెండు తీసేసుకుంటా.
ఉత్తుత్తునే అన్నం లేరా, అలా అంటే భయపడతారు. నువ్వు మాత్రం గట్టిగా మాట్లాడు. నేను ఈలోపు హాస్పిటల్కి ఫోన్ చేసి మాట్లాడతాను. Okay bye.
ఏమండి, మీకేమైనా తీసుకోమంటారా?
నేను కట్రాయలు తీసుకో.
రెండెందుకండి, ఒకటి చాలు. ఒక డ్రాయరు.
ఏ బ్రాండ్?
అస్సలు కుదరదండి. నేను కోర్టుకి ఎక్కుతా, పోలీస్ కేసు పెడతా.
మంచిది, ఆ పని చేయండి, ఏదో ఒకటి తేలిపోతుంది. ఈ టెన్షన్ నేను కూడా తట్టుకోలేకపోతున్నాను. అంతవరకు మీ బాబుని మీ దగ్గరే ఉంచుకోండి.
అది కాదండి, సాయంత్రం నా పెళ్లి పెట్టుకొని ఏంటండి ఇదంతా? మీకు అసలు కొంచెమైనా జాలుందా?
ఉంది కాబట్టే ఇన్నాళ్ళు ఓపిగ్గా ఆగాను. అయినా దయచేసి అర్థం చేసుకోండి, మీకు ఇంకా పెళ్ళి అవుతోంది, నాకు ఆల్రెడీ అయిపోయింది.
సార్, ఈవో గారు వచ్చారండి, తలుపు తీయమంటున్నారు.
నాకు అదంతా తెలియదండి, మీ చేతుల్లో పెడుతున్నాను, మీరే చూసుకోండి.
మీరుండండి. ఒక పని చేయండి, మీరు మా ఇంటికి రండి, మా ఫ్రెండ్ అక్కడికే పిలుస్తాను, మనం అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం.
అలా కాదండి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి.
మీరు పదండి ప్లీజ్, మీరేం మాట్లాడకండి, మీరు రండి ప్లీజ్, రండి, తీసుకోండి, రండి
ఊళ్ళో వెంకటగడ ఓ గోలెట్టేస్తున్నాడు ఉండేదండి, ఎవరితో లేచిపోయింది.
ఆడికి అమ్మాయి లేరా?
రండి.
అప్పటి నుంచి ఆడు బాగా చూడలేకపోతున్నాను బాబు.
అది మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ సార్. తను ఎండలో వస్తే మీ రూమ్లో ఏసీ ఉందని కూర్చోబెట్టాను. సాయంత్రం పెళ్ళికి రండి సార్, డానియల్ గారు అందరూ అక్కడే ఉన్నారు. మీరు పదండి. సరే సార్.
మన ఏసీ రూమ్ వెనకాల ఏదో విషయం ఉందరా.
మీరు ఇప్పుడు అంటుంటే నాకు డౌట్ వస్తుందండి.
అబ్బో, ఏంటో అతనిలో నీకంత నచ్చింది.
వాడు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు. బాలా అనే పేరే కాదు, మనసు కూడా చిన్న పిల్లాడిదే. తన పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అంతా నేనే. తన లైఫ్లోకి వచ్చిన మొదటి అమ్మాయిని నేను. ఓవరాల్గా క్యారెక్టర్లో మా వాడు మ్మ్, Swathi Muthyam అంతే.
ఏ జాగ్రత్త జాగ్రత్త, పడతారు. ఎరా పెదరాయిలాగా ఫోజులేటే అందరికి టీలివ్వు.
సరే అమ్మా.
రే నువ్వెక్కడికి వెళ్ళావురా?
అమ్మా అది
భీమవరం పెద్దమ్మ వచ్చింది, వచ్చిన దగ్గర నుంచి నీ ఊసే.
బాగున్నావరా?
ఏమ్మా ఈ అమ్మాయి ఎవర్రా?
అదే బెంగళూరు శేఖర్ అని చెప్తుంటా కదా, వాళ్ళ వైఫ్.
ఆ, ఆ, ఆ. శేఖర్ గారికి అప్పుడే పెళ్ళైపోయిందటే. ఆ? బాబా భలే ఉన్నాడు కదా. ఆ?
అడుగోండి, అల్లుడు అల్లుడు అని తెగ ఎతికేసుకుంటున్నారు. ఎల్లరకం అట్టుకోరు కదా. ఈ అమ్మాయి ఎవరు?
అది
ఈడి ఫ్రెండ్ శేఖర్ ఉన్నాడా?
ఏది విజయవాడ?
ఆ, వాళ్ళ ఆవిడను కొడుకంట.
ఆ, ఆ.
అడ్డడ్డడ్డడ్డ.
ఓడి అమ్మ. ఆ. చిన్నప్పుడు ఈడు కూడా ఇలా ఎవరన్నా కనపడితే ఇలా చేతులు ఎత్తేసేవాడు కదే.
ఇప్పుడు చిన్నప్పుడు విషయాలు ఎందుకులే నాన్న.
ఆ, అబ్బా బాగారు, మీరేం చేస్తారో నాకు తెలదు. వచ్చే ఏడాది కల్లా మీ కూతురు అల్లుడు కలిసి ఇలాంటి ఉండ చేతిలో పెట్టాలా.
నాన్న అది తను ఇప్పుడే కదా వచ్చింది.
ముందు మీ మామగారితో మాట్లాడరా బాబు, లేకపోతే అలిగి వెళ్ళిపోయేలాగా ఉన్నాడు.
నేను మాట్లాడతా.
రా బాబా, బోల్డు పనులు ఉన్నాయి.
మావయ్య మీరు అక్కడ కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను.
కూర్చుందాం రా అన్నయ్య.
అమ్మ కొంచెం తన లోపలికి తీసుకెళ్ళు.
ఆ, రామ్మా ఉమ్మది.
మీరు పదండి, నేను ఇప్పుడే వస్తాను, పదండి ప్లీజ్. నమస్తే, కూర్చోండి.
మీరు కూర్చోండి. ఈయన మా అన్నయ్య రామచంద్ర గారని.
నమస్తే.
మా ఇంట్లో మంచి చెడు అంతా ఆయనే చూస్తుంటారు.
ఆహా,
నేను ఇంతోడిని అయ్యానంటే దానికి ఆయనే కారణం.
మరి భాగ్యలక్ష్మి
ఆ భాగ్యలక్ష్మిని కూడా ఆయనే పెంచాడు.
ఓహో.
మీకు పరిచయం చేద్దామని.
అన్నీ ఇలాగే అంటారు బాబు, పెళ్ళికి మాత్రం ఒక్కరోజు ముందు చెప్పారు. సర్లే, మా అమ్మాయి బాగుంటే అంతే చాలు. నీ గురించి అన్నీ మంచిగా చెప్పారు.